శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 11వ శ్లోకము. వాసశ్చిత్రం మధునయనయోర్విభ్రమాదేశదక్షం పుష్పోద్భేదం సహ కిసలయైర్భూషణానాం వికల్పాన్ లాక్షారాగం చరణకమలన్యాసయోగ్యం చ యస్యాం ఏకః సూతే సకలమబలామండనం కల్పవృక్షః. తాత్పర్యము: ఏ అలకాపట్టణంలో అనేక రంగుల వస్త్రాలు కనుగవకు అనగా కన్నుల జతకు విలాసములు నేర్పుటకు సమర్థమైన మద్యము, చిగుళ్లతో ప్రసూనోదయము, వివిధ ఆభరణాలు, పాదపద్మాలంకరణ ఉపయుక్తమగు ఎర్రని లత్తుక స్త్రీ అలంకారాలన్నింటినీ ఒక కల్పవృక్షమే ఉత్పాదిస్తోందో. వ్యాఖ్య: కచధార్యం దేహధార్యం పరిధేయం విలేపనం చతుర్థాభూషణం ప్రాహుః స్త్రీణామన్యచ్చ దైశికం అని స్త్రీల అలంకారాలు తలపై ధరించేవి అనగా కచధార్యము, శరీరంపై ధరించేవి దేహధార్యము, ఆచ్ఛాదన యోగ్యమైనవి అనగా పరిధేయము, ఒంటిపై పూసికొనేవి అనగా విలేపనము అని నాలుగు విధాలుగా చెబుతారు. ఈ క్రమంలో కాకపోయినా ఈ నాలుగింటిని కాళిదాసు ఈ శ్లోకంలో వర్ణించాడు. దీనిలో వస్త్రాలు పరిధేయ తెగకు చెందినవైతే మద్యము దేహధార్య తెగకు చెందుతుంది. ధరించేది కాకపోయినా నేత్రద్వయానికి విలాసాన్నిచ్చేది కనుక దీనిని ఈ కోవలో పరిగణించవచ్చును. చిగుళ్ళు, పుష్పాలు, కచధార్యాలు, ఆభరణాలు సరిగ్గా దేహధార్యాలవుతాయి. లత్తుక పాదవిలేపన విశేషము. వీటన్నింటినీ ఒక కల్పవృక్షమే ప్రసాదించడం వలన ఈ వస్తువుల సేకరణ శ్రమ అచ్చటి స్త్రీలకు తొలగిస్తోంది. అలంకారము సంకరము. ఉత్తరమేఘము 11వ శ్లోకము. స్వస్తి.